కాశీ ఒకవైపు స్వర్గలోకాన్ని పెడితే స్వర్గలోకం తేలికైపోయింది, అందుకని తక్కెట పైకి లేచిపోయి స్వర్గం పైకి వెళ్ళిపోయింది. కాశీపట్టణం గొప్పది కాబట్టి బరువు అయిపోయి భూమి మీదకి వచ్చి నిలబడిపోయింది. అంటే అటువంటి కాశీపట్టణం ఈ భూమి మీద ఉండడం మనం చేసుకున్న భాగ్యం. ఆ పైన అది భారతదేశంలో ఉండడం మన అదృష్టం. ఆ భారతదేశంలో మనం పుట్టడం అంతకన్నా భాగ్య విశేషం. దేశము కాలము ఈ రెండిటికి ఎనలేని ప్రాధాన్యత ఉంటుంది. ఇవాళ karthika masam నడుస్తోంది, అందున సోమవారం మూడవ తిథి తదియ నడుస్తోంది, నక్షత్రం మృగశిర. అటువంటి కాలంలో ప్రదోషవేళ తనంత తానుగా పరమశివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కాలం. ఎక్కడ సంధ్య ఉంటుందో అక్కడ పరమేశ్వరుడు ఉంటాడు. అందుకే సంధ్యారంభ విజృంభితం శృతి శృతిశిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శివానంద లహరిలో. సంధ్యారంభ విజృంభితం, ఎక్కడ రెండు కలుస్తాయో అక్కడ విజృంభిస్తాడు శివుడు. ప్రదోషవేళ అంటే పగటి పూట వెళ్ళిపోయి రాత్రి వేళ రావడానికి మధ్య ఉన్న సంధ్యాకాలంలో ఆయన విజృంభించి తాండవం చేసేటటువంటి సమయం. ఇటువంటి పరమ పవిత్ర సమయం. మీరు చూడండి, మాట్లాడుతుంటే మాటకి మాటకి మధ్యలో ఊపిరి తీసి మళ్ళీ ఆ ఊపిరి తీసిన తరువాత ఊపిరిని వాక్కుగా మారుస్తారు. అంటే ఆ మధ్యలో వచ్చిన విరామం సంధ్య. ఆ సంధ్యాకాలంలో ఆలోచనలు విజృంభిస్తాయి. ప్రతి రెండు సంధ్యల మధ్యలో పరమశివుడు తాండవం చేస్తూ ఉంటాడు. అటువంటి సంధ్యాకాలంలో ఇంత పరమ పవిత్రమైనటువంటి పట్టణంలో ఇన్ని వేల మంది భాగవతులందరూ కూడి ఉండగా కాశీపట్టణం నుంచి స్వయంగా విశ్వనాథుడు బయలుదేరి వేదిక మీదకి రావడం, విశాలాక్షి బయలుదేరి వేదిక మీదకి రావడం, ఇక్కడ వాళ్ళిద్దరి కళ్యాణ కార్యక్రమాన్ని ఇంత హాయిగా కూర్చుని తిలకించగలగడం నిజంగా చాలా చాలా అదృష్టంతో కూడుకున్నటువంటి విశేషం. కాశీపట్టణంలో కాలభైరవుడు ఉంటాడు. భైరవదండన అంటారు. ప్రాణోత్క్రమణం అయిపోయిన తరువాత ఆ జీవుడు చేసినటువంటి పాపాన్ కారణంగా భైరవుడు దండిస్తే ఆ చీకటిలో పరిగెత్తి అగ్ని ద్వారం కనపడితే ఆ తోరణం గుండా యమలోకానికి వెడతారు అని. అందుకే కార్తీకికవేళ భీమశంకరుని నగరు దూరు నెవ్వాడు చిచ్చుర తోరణంబు వాడు దూరడు ప్రాణ నిర్వాణ వేళ ఘోర యమపట్టణ ద్వార తోరణంబు అంటారు. ఈ కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం అని చేస్తారు. నాలుగు కర్రలు పాతి.